Hi friends, welcome back to my channel. Friends, ఒక చిన్న మాట్లాడాలా, కానీ ఇది మాట్లాడే పద్ధతి ఒక తెలియదు, కానీ మాత్రం చెప్తున్నా. ఈ మన ఇంటికాడ ఉన్న రాజకీయ నాయకులు ఈ సంవత్సరంకి ఒకసారి అసెంబ్లీ పెడతారు కదా, అట్లనే ఏమంటారు మనకంత తెలియదు సెట్. అది వాళ్ళిద్దరు కొట్ కొట్లాడుకున్న అంటే వాళ్ళు వీళ్ళు వాడి మీద వీడు, వీడి మీద వాడు నిందెత్తుకోవడానికి తప్పించి వేరేనికి ఏం లేదు ఇది. కానీ ఫస్ట్ టైం మన గల్ఫ్ బాధ గల్ఫ్లో మనం పనిచేస్తున్న వాళ్ళ గురించి ఒక్క ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, మన నిర్మల్ ఆదిలాబాద్ ఆ నియోజకవర్గానికి సంబంధించిన తన తన మాట్లాడిండు. నా గల్ఫ్ ఎక్స్పీరియన్స్లో ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యే అసెంబ్లీలో అంత మన గురించి చెప్పడం కానీ చేయడం కానీ ఆయన గురించి బాగానే, కానీ ఆయన బాగా మాట్లాడు బాగా నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే. ఎన్ని సంవత్సరాల ఏ నా రాజకీయ నాయకుని చూడలేను. కొంతమంది వస్తారు, వీడు అట్లా ఫోటోలు దిగి వెళ్ళిపోతారు. అండ్ జస్ట్ మనకి చుట్టం సూపు లెక్క చచ్చిపోయినట్టు మనం ఇంటికి వెళ్తాం కదా, అట్లా అట్లా మాట్లాడతారు. కానీ ఈ తనని తన మాట్లాడినట్టు అందరు మాట్లాడితే కొంతమంది జీవితాలు కూడా చేంజ్ అవుతాయి ఫ్రెండ్స్. ఆయనకు మాత్రము సపోర్ట్ ఇవ్వండి, అంటే రాజకీయ పరంగా కాదు, వ్యక్తిగతంగా పరంగా. వ్యక్తిగతం అంటే ఆయన చేసిన, ఆయన మాట్లాడిన పద్ధతి, ఆయన చేసేది. కానీ ఆయన మాట్లాడితే కొన్ని కన్నీళ్ళు ఆగాయి అట్లా మాట్లాడుతుండ ఆయన. ఎందుకంటే ఆయన గల్ ఇక్కడ ఉండి ఉండి అంటే ఇక్కడ పని గల్ఫ్ కంట్రీలో పనిచేసి పనిచేసి వెళ్ళిండట. మనకు ఆయన ఆయన చెప్పేదాకా ఇక్కడ ఒక్కరొక్కరు తెలియదు, కానీ ఆయన చెప్పిండు కదా. కానీ ఆయనకైతే ఒక రాజకీయ నాయకుడు అని కాదు, ఒక సైడ్కి వెళ్ళి ఒక ఫ్యానే అనుకో ఇవాళ అభిమాని లెక్క. కానీ ఆయనకు కలుస్తాం, ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి కలాలా ఈ ఎట్లనా చూద్దాం ఫ్రెండ్స్. కానీ మాత్రం ఫ్రెండ్స్, ప్రతి ఒక్క గల్పు ఉన్న మిత్రులందరికీ ఇది మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అందరికి సపోర్ట్ ఇవ్వకండి, కొందరికి సపోర్ట్ ఇవ్వండి. అందరికీ సపోర్ట్ ఇచ్చి ప్రతి దానికి వీడు మా నాయకుడు, వాడు మా నాయకుడు, వాడిని నమ్ముదాం వీడిని నమ్ముదాం, ఓడేం చెయ్యడు. మనం వీడికి వచ్చి మన పని మనం చేసుకున్న తప్పించి వేరేవాడు వచ్చి ఏం చెయ్యడు. ఇది కంపల్సరీ. మనం పని చేసి మనం పైసలు పంపిస్తేనే మన ఇంటికాడ గడుస్తుంది. లేదు వాని జెండా పట్టుకుందాం వీని జెండా పట్టుకుందాం అంటే ఓడికి నడది. ఇది మాత్రం కంపల్సరీ ఫ్రెండ్స్. మళ్ళొకసారి రాకేష్ అన్నకు thanks అన్న, గల్ఫ్ బాధ్యతల గురించి ఇంత మంచిగా మాట్లాడినందుకు. మా గల్ఫ్ ఎంతమంది ఉన్నా అంతమంది మిత్రులందరికీ అందరి తరపున thank you, thank you అన్న. నేను మీ జేబీఆర్ ఛానల్.